నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం కైప గ్రామంలో భారీ అగ్ని ప్రమాద ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మధు అనే రైతు సుమారు వంద ట్రాక్టర్లకు పైగా వరిగడ్డి పశుగ్రాసాన్ని ఇటీవలే పొలాల నుండి తరలించి గడ్డివాము వేసుకునేందుకు సిద్ధం చేసి ఉంచుకోవడంతో జరిగింది. కూలీలను ఏర్పాటు చేసుకుని గడ్డివామును వేస్తుండగా ఊహించిన రీతిలో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఎండిన వరిగడ్డి భారీగా ఉండడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఎండ వేడితో పాటు మండల వేడి కూడా తీవ్రస్థాయిలో ఉండడంతో మంటలను అదుపు చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో వందకు ట్రాక్టర్లకు పైగా వరిగడ్డి ఉన్న పశుగ్రాసంతో పాటు చెలరేగిన మంటలకు సమీపంలో కూలీలు సంబంధించిన మోటార్ బైక్ కూడా ఈ అగ్ని ప్రమాదంలో ఘటనలో పూర్తిగా దగ్ధమైపోయాయి. అగ్ని ప్రమాద ఘటన సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలం చేరుకునే లోపే పశుగ్రాసం పూర్తిగా దగ్ధమైపోయింది. మంటలను ఇతర గడ్డివాములకు వ్యాపించకుండా సిబ్బంది చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారులు తెలియజేస్తూ ప్రమాద ఘటనకు గురైన ప్రాపర్టీకి సంబంధించి ఇన్సూరెన్స్ ఉంటేనే నష్టపరిహారం వచ్చే అవకాశం ఉంటుందని తెలిపారు.
तीन चार जल्दी बोला के लिए।